హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను పుదీనా పప్పుని చూపించిపోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే లోకం మర్చిపోవాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుందండి. సో ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అయితే లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్నానండి. పెసరపప్పుని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత నేను కప్పుకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత నేను కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. త్రీ విజిల్స్ తర్వాత ఉడికిపోయింది కదా. ఇప్పుడు నేను కాస్తంత చక్కగా ఇలా మెదుపుకుంటున్నాను. సో ఇలా మెదుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటున్నానండి. ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకున్నాను. అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అంత ఆవాలు వేసుకొని చిటపటలాడే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అందులోకి ఒక పించంత ఇంగువ వేసుకున్నాక ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ కాస్తంత వేగితే సరిపోతుంది. ఆ తర్వాత నేను రెండు ఎండుమిర్చిని ఇలా గిల్లి వేసుకున్నాను. ఒక్కసారి నేను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా చీలుకొని వేసుకున్నానండి. ఆ తర్వాత ఒక కప్ అంతా పుదీనాను క్లీన్ చేసి వేసుకున్నాను. సో పుదీనా కాస్తంత మగ్గితే సరిపోతుందండి. ఆ తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ అంత కారము, ఒక పావు స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. సో ఆ తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను అందులోకి పక్కన పెట్టుకున్న ఉడికించుకున్న పెసరపప్పుని వేసుకుంటున్నానండి. మొత్తం నేను ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఉప్పు కారాలు బాగా పట్టాలి కదా. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నానండి. సో ఇలా ఉండలేకుండా చక్కగా ఇలా బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటున్నాను. పప్పు కన్సిస్టెన్సీ బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. పప్పు కాస్తంత దగ్గరికి ఉడికిన తర్వాత అందులోకి నేను పెద్ద సైజు నిమ్మకాయని పిండుకొని వేసుకున్నానండి. చింతపండు బదులు నేను నిమ్మరసాన్ని వేసుకున్నాను. నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరపప్పు ఒంటికి చాలా చలువ చేస్తుంది కదా. ఈ వేసవిలో ఇలా వెరైటీగా పుదీనా పప్పుని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. సో ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, నేను తీసి ఒక బౌల్లో సర్వ్ చేసేసుకున్నాను. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇది తయారు చేయడం చాలా సింపులే కదా. ఇది అన్నంలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.